అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు ysr asara అంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి, అలాగే ysr cheyutha 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలకు 18,750 రూపాయలు, అలాగే ఓసీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలకు ebc nestam కింద 15,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా దాదాపు 100లో 40% మందికి అయితే డబ్బులు జమ కావడం జరిగింది. ఇంకా 60% మందికి డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఇక ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతుంది, ఏ తేదీ వరకు డబ్బులు జమ చేస్తారు, ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇంకా మహిళలకు డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఒకవేళ డబ్బులు పడాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. కేవలం 2 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. మనకు 2 నిమిషాల ఇంట్రడక్షనే ఉంటుంది, తర్వాత అసలు విషయం ఉంటుంది. కాబట్టి మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేయండి. ఇక్కడ కిందనే ఉంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియోను మీరు షేర్ చేయండి. తప్పకుండా మీరు ఈ వీడియోను షేర్ చేస్తేనే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా తప్పకుండా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కూడా ఇప్పుడే వీడియో కిందనే, ఇక్కడ కిందనే సబ్స్క్రైబ్ అని ఉంటుంది లాస్ట్లో. ఆ సబ్స్క్రైబ్ పైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. సబ్స్క్రైబ్ పైన నొక్కితే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తూ వారి యొక్క ఆర్థిక అభివృద్ధికి అయితే తోడ్పాటు ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు విడుదల చేసినటువంటి 4 పథకాల డబ్బులు కూడా చాలామందికి జమ కాకపోవడంతో మనకు ysr asara అంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకు దాదాపు 1200 కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేయడం జరిగింది. ఇక జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి కూడా మనకు 508 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అందరికీ జమ కావడం జరిగింది. గతంలో విడుదల చేసినప్పుడు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేశారు. ఆ పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి మహిళల ఖాతాల్లోకి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి రెండు పథకాలకు సంబంధించి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పథకాలు రెండండి. ఎక్కువగా అందరూ కూడా ఎదురు చూసినటువంటి పథకాలు, ఇంపార్టెంట్ పథకాలు ఏవంటే మనకు ysr cheyutha అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే బీద కులాలకు సంబంధించినటువంటి మహిళలు కాబట్టి వారి ఆర్థికాభివృద్ధికి అడుగులు వేస్తూ మనకు వారికి ఎంతో ప్రాధాన్యం ఇస్తూ ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈబీసీ మనకు ysr cheyutha. ఇక ఈ ysr cheyutha కింద ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ 18,750 రూపాయలను విడుదల చేస్తే దాదాపు అంటే ఒక్క 10 మందికి అంటే 10 మందికి కూడా జమ కాలేదు అప్పట్లో. ఇక పెండింగ్ డబ్బులంతా కూడా దాదాపు 1500 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు గత 4 రోజుల నుంచి కూడా అంటే వారం రోజుల నుంచి కూడా డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే చాలా మందికి ఇంకా డబ్బులు జమ కాలేదు, అంటే 100లో 30 మందికి కూడా జమ కాలేదు. నిన్న మనం ఒక పోల్ అయితే పెట్టాను, దాంట్లో కూడా చూసుకుంటే మనకు ysr cheyutha ఎంతమందికి పడింది అంటే మనకు కేవలం 30 మంది కూడా మాకు డబ్బులు ఇంకా పడిందని చెప్పలేదు. ఎందుకంటే డబ్బులు వేస్తున్నారు, ఒకేసారి 1500 కోట్ల రూపాయలను విడుదల చేసి జమ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. అది కూడా మనకు డీబీటీ ద్వారా వేస్తున్నారు కాబట్టి కొంతమందికి ఏంటంటే డీబీటీ ద్వారా వేసినప్పుడు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ సర్వర్లను బట్టి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. అంటే ఒక్కొక్క బ్యాంకుకు ఒక్కొక్క సర్వర్ ఉంటుంది కాబట్టి డబ్బులు వేసినప్పుడు అన్నీ కరెక్ట్గా ఉంటేనే టక్కని డబ్బులు అయితే జమ అవుతుంది. అంటే చాలామంది మహిళలు ఏం చేసింటారంటే కొంతమంది మహిళలు ఇంకా ఈకేవైసీ చేసుకుని వారు ఉన్నారు, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు ఉన్నారు. అంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని వారు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అటువంటి వారందరికీ ఏంటంటే డబ్బులు జమ కావడం లేట్ అవుతుంది. ఎందుకంటే ఒకసారి ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా డీబీటీ ద్వారా మళ్ళీ కూడా తిరిగి అకౌంట్లోకి డబ్బులు జమ కాకుండా తిరిగి వెనక్కి వచ్చేస్తాయి అన్నమాట, ప్రభుత్వ ఖాతాలకు వచ్చేస్తాయి. తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వం అవన్నీ కూడా చెక్ చేసుకుని మరొక అకౌంట్ ఏదైనా ఉంటే మీకు ఆ అకౌంట్ కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా డబ్బులు 1500 కోట్ల రూపాయలను ఒకే రోజులో జమ చేయాలంటే కష్టంతో కూడుకున్నటువంటి పని కాబట్టి మీరు కంగారు పడకుండా డబ్బులు అయితే మీకు జమ అవుతాయి. మహిళలందరూ కూడా ఏం చేయాలంటే ఇంకా ఎవరైనా సరే మర్చిపోయి ఉంటే వీడేంటి ప్రతి వీడియోలో చెప్తున్నాడు అనుకోవద్దు. మీరు కనుక మర్చిపోయి ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మరొకసారి లింక్ అనేది చేసుకోండి. డబ్బులు వెంటనే జమ అవుతాయండి. ఇది అక్షరాల నిజం, 100% అండి. కాబట్టి మీరు ఇంకా బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే లింక్ చేసుకోండి. మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా ఏదో ఒక అకౌంట్కి మీరు లింక్ అనేది చేసుకుంటే వెంటనే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ebc nestam విషయానికి వస్తే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా గత వారం రోజుల నుంచి వారికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక వారు కూడా మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా 15,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలకనే ఏమి వేయట్లేదండి, అన్ని జిల్లాల వారికి కూడా రోజుకు కొంతమందికి చొప్పున అయితే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి, అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకొని పెట్టుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరొకసారి మహిళలందరికీ కూడా కొత్త పథకాలు కూడా రాబోతున్నాయి. ఇక జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియని పరిస్థితి అయితే ఉంది. ఇక ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా వారు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో మనకు కొన్ని పథకాలు అయితే విడుదల చేశారు మహిళల కోసమే. ఆ పథకాలన్నీ కూడా తూచా తప్పకుండా విడుదల చేయడానికి, అంటే వారికి ఆ డబ్బులు వేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మరికొన్ని కొత్త పథకాలు అయితే అమలవుతాయండి మహిళలందరికీ కూడా. మహిళలందరూ కూడా జాగ్రత్తగా ఇప్పటి నుంచే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మీకు వెంటనే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని జిల్లాల మహిళలందరికీ కూడా ఈ ysr cheyutha నాలుగో విడత 18,750, ebc nestam 15,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఈ డబ్బులు ఎప్పటి వరకు పడతాయనేది చూస్తే మనకు జూన్ 1వ తారీఖు వరకు కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇంకా మనకు 5 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ మీరు డబ్బులు జమ కాకపోతే మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి వివరాలు తెలుసుకోండి, ఎందుకు జమ కాలేదని. మీరు సరైన పత్రాలు ఇస్తే మీకు మళ్ళీ కూడా జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఒకవేళ అది కూడా వీలు కాకపోతే మీరు 1902 నెంబర్కు ఫోన్ చేసి కూడా వివరాలు చెప్పి డబ్బులు అయితే జమ అయ్యేటట్టు మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. ఇది ప్రస్తుతానికి మహిళలకు ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి, డ్వాక్రా రుణమాఫీ, ysr asara పథకాలకు సంబంధించి, జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, పక్కనే ఉన్న షేర్ బటన్ పై నొక్కి షేర్ చేయండి. అలాగే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.